అందరికీ నమస్కారం. ఈరోజు మనం స్వామిమలై క్షేత్రాన్ని గురించి చెప్పుకుందాం. ఈ క్షేత్రం యొక్క గొప్పదనాన్ని చెబుతూ తమిళులు ఒక కథను చెబుతారు. అదేమిటంటే, ఒకప్పుడు భృగు మహర్షి సశరీరంగా భగవంతుడిలో ఐక్యమవ్వాలనే కోరికతో ఘోరమైన తపస్సు చేశాడు. తపస్సుకు కూర్చునే ముందు నా తపస్సును భంగపరిచిన వారు బ్రహ్మజ్ఞానాన్ని మరిచిపోతారు అని ముందుగానే శాపమిచ్చి కూర్చున్నాడు. భృగు మహర్షి చేస్తున్న తీవ్రమైన తపస్సుకు లోకాలలో తాపం బయలుదేరింది. కానీ దేవతలు కూడా ఆయన తపస్సును భంగపరిచే విషయంలో ధైర్యం చేయలేకపోయారు. దేవతలందరూ శివుణ్ణి ఆశ్రయించి, స్వామి, గతివి నీవే, లోకాలను భృగు మహర్షి తపోగ్ని నుండి రక్షించవలసింది నువ్వే అని ప్రార్థించారు. శివుడు భృగు మహర్షికి ప్రత్యక్షమై దర్శనమిచ్చాడు. భృగువు శివుణ్ణి కనులారా చూసి పాదాలపై పడి నమస్కరించాడు. శివుడు ఆశీర్వదించాడు. ఆ సమయంలో తానిచ్చిన శాపం శివుడిని బాధిస్తుందేమో అని భృగువు భయపడ్డాడు. శివుడి కాళ్లపై పడి, స్వామి, నా అజ్ఞానాన్ని మన్నించు, నా శాపం నిన్ను తగలకుండా చేసుకో అన్నాడు. శివుడు నవ్వి, భృగు మహర్షి, మీరు చాలా గొప్పవారు. మీ శాపం వ్యర్థం ఎలా అవుతుంది? అది ఫలించి తీరుతుంది. నేను మీ శాపాన్ని అంగీకరిస్తున్నాను. ముందు కాలాల్లో నేను కూడా బ్రహ్మజ్ఞానాన్ని మరిచిపోతాను. కానీ నా పూర్ణాంశతో శివతేజస్సుతో అవతరించిన బాలకుమారుడు నాకు బ్రహ్మోపదేశాన్ని చేస్తాడు. ఈ విషయంలో నువ్వు బాధపడవలసిన పని లేదు అని చెప్పి అంతర్ధానమయ్యాడు. ఇది జరిగిన కొన్ని యుగాలకు kumara swamy జన్మించాడు. ఒకసారి బ్రహ్మదేవుడు శివదర్శనానికై దేవతలతో కలిసి కైలాసానికి వచ్చాడు. ఆ సమయంలో బాలసుబ్రహ్మణ్యుడు ప్రథమగణాలతో కలిసి ఆడుకుంటున్నాడు. ఇంద్రాది దేవతలందరూ కుమారుడికి నమస్కరించి లోనికి వెళ్ళారు. బ్రహ్మదేవుడు మాత్రం సుబ్రహ్మణ్యుడిని బాలుడే కదా అనే నిర్లక్ష్యంతో నమస్కరించకుండా వెళ్ళిపోయాడు. బ్రహ్మగారి అహంకారాన్ని అణచాలని, ప్రణవార్థాన్ని లోకాలకు తెలపాలని kumara swamy సంకల్పించాడు. శివుణ్ణి దర్శించి తిరిగి వెళ్తున్నప్పుడు కూడా బ్రహ్మదేవుడు పద్ధతిలో మార్పు రాలేదు. ఒక పండు కోసం ప్రపంచాన్నే చుట్టిన మొండి స్వామి వదిలిపెడతాడా? బ్రహ్మగారితో పేచీకి దిగాడు. బ్రహ్మగారిని ఆహ్వానించి తీసుకుని రమ్మని వీరబాహును పంపాడు. బ్రహ్మగారు వచ్చారు. kumara swamy బ్రహ్మను ఉద్దేశించి నీవెవరు అని అడిగాడు. అందుకైన నేను బ్రహ్మను అన్నాడు. అయితే నీ పనేమిటి అన్నాడు కుమారుడు. జగత్తునంతా సృష్టించడం నా పని అన్నాడు బ్రహ్మ. సృష్టి చేయాలంటే విద్యలు తెలియాలి కదా, మీకే విద్యలు తెలుసు అన్నాడు కుమారుడు. బ్రహ్మ నాకు వేద విద్యలు తెలుసు అన్నాడు. అయితే వేదాలు పఠించండి చూద్దాం అన్నాడు కుమారుడు.
వేదనాయకుడైన బ్రహ్మ గంభీర స్వరంతో ఓం అని ప్రారంభించబోయాడు. ఇంతలో కుమారుడు అడ్డుకుని ఓం అన్నారే అంటే ఏమిటి అన్నాడు. ఆ క్షణంలో బ్రహ్మగారికి ఏమైందో ఏమో గాని నోట మాట రాలేదు. బ్రహ్మ ఏదైనా మాట్లాడతాడేమోనని చాలాసేపు ఎదురుచూసిన కుమారస్వామి, ప్రణవార్థం కూడా తెలియని మీరు సృష్టి ఎలా చేస్తారు అని అడిగాడు. అయిన బ్రహ్మదేవుడు ఏమీ మాట్లాడలేదు. అప్పుడు కుమారస్వామి బ్రహ్మగారిని బంధించమని వీరబాహును ఆదేశించాడు. బ్రహ్మ బంధింపబడగా తానే స్వయంగా సృష్టి కార్యాన్ని చేశాడు. బ్రహ్మ సృష్టిలో ప్రజలు రంగులు తేడాలతో పుడతారు. కానీ కుమారస్వామి సృష్టిలో అందరూ తెలుపు రంగుతోనే పుట్టారు. ఈ వింతను కని ముల్లోకాలు ఆశ్చర్యపోయాయి. బ్రహ్మగారిని విడిపించటానికై శివుడు వచ్చాడు. తండ్రి ఆజ్ఞ మేరకు కుమారస్వామి బ్రహ్మను విడుదల చేశాడు. ఆ సమయంలో కుమారస్వామి ప్రణవ స్వరూపుడైన పరమశివుడికి ప్రణవార్థాన్ని ఉపదేశించాడు. అలా శివుడు కుమారస్వామి నుండి ఉపదేశాన్ని పొందిన స్థలమే స్వామిమలై అని చెబుతారు. శివుడికి ఉపదేశించటం వల్ల ఇక్కడ సుబ్రహ్మణ్యుడికి స్వామినాథ, గురునాథ, శివగురు, గురుగుహ, గురుమూర్తి వంటి పేర్లు వచ్చాయి. స్వామిమలై క్షేత్రానికి గురుమలై అనే పేరు కూడా ఉంది. తండ్రికి ఉపదేశించిన కారణంగా కుమారస్వామిని తమిళులు తగప్పన్ స్వామి అంటారు. ఈ స్వామికి జ్ఞానస్కందుడని, గురుమూర్తి అని, జ్ఞానమూర్తి అని, జ్ఞాన పండితుడని కూడా పేర్లు ఉన్నాయి. లాలిస్తే పిల్లలు, పూజిస్తే దేవుళ్ళు అనే సిద్ధాంతాన్ని స్వామి ఈ క్షేత్రంలో నిరూపణ చేశారు. స్వామిమలై క్షేత్రాన్ని అరుణగిరినాథ స్వామి అద్భుతంగా కీర్తన చేశారు. బ్రహ్మనే శిక్షించిన స్వామి సామాన్య జనులను విడిచిపెడతాడా అని సందేహం అక్కర్లేదంటారు అరుణగిరినాథులు. ఇందుకు వారు చక్కటి నిదర్శనాన్ని కూడా చూపిస్తారు. ఆ నిదర్శనం ఏమిటంటే, స్వామినాథుడు సామాన్యుడు కాడు. ఆయన దక్షయజ్ఞంలో పాల్గొని అపచారం చేసిన చంద్రుణ్ణి క్షమించి నెత్తికెక్కించుకున్న దయామయుడైన శివుడి పుత్రుడు. అహంకారంతో చిందులు వేసిన గంగను జటాజూటంలో బంధించిన శివుడి పుత్రుడు. ఆయన దేవేంద్రుడి కుమార్తె అయిన దేవసేనను వివాహమాడి భూలోకంలో గిరిజనులలో అవతరించిన వల్లి అమ్మను వివాహం చేసుకున్న మహానుభావుడు. ఇక ఆయన మేనమామ విష్ణుమూర్తి సామాన్యుడా? రామాది అవతారాలు ఎత్తిన మహానుభావుడు. ఇలా శైవ వైష్ణవ సంప్రదాయాలను సమన్వయపరిచే కుమారస్వామి దయామయుడు. ఆయనను గొంతెత్తి ఒక్కసారి పిలిస్తే చాలు, ఆయన రక్షిస్తాడు అంటారు అరుణగిరినాథస్వామి. ఈ క్షేత్రంలో పూర్ణ భక్తి కలవారితో స్వామి ప్రత్యక్షంగా మాట్లాడతారని ప్రతీతి. ఒకసారి వల్లిమలై స్వామి అనే శ్రేష్ఠ భక్తుడు అనే స్వామినాథుడిని దర్శించి, అరుణగిరినాథస్వామి మోక్షం పొందిన రోజు ఏది అని అడిగాడు. వెంటనే గర్భగృహం నుండి కార్తీక మాసం మూలా నక్షత్రయుక్త శుభదినం అని బదులు వచ్చింది. లోనికి తొంగి చూశాడు. అక్కడ అర్చకులెవ్వరూ లేరు. అప్పుడు తొంగి చూస్తావెందుకు, మాట్లాడింది నేనే అన్న మాటలు వినిపించాయి. ఆనాటి నుండి స్వామినాథుడికి మాట్లాడే స్వామి అని పేరు వచ్చింది. ఈ క్షేత్రంలో కావేరీ నది సుళ్ళు తిరుగుతూ ఈ క్షేత్ర ప్రాశస్త్యాన్ని తెలుపుతూ ప్రవహిస్తుంది. కనుక ఈ క్షేత్రం తిరువలంచుడి అని పిలువబడుతుంది. ఈ క్షేత్రాన్ని తిరునావక్కరు స్వామి విశేషంగా గానం చేశారు. ఈ క్షేత్రంలో గణపతి శ్వేత వినాయకమూర్తి. కేవలం 9 అంగుళాల పొడవు ఉన్న ఆ గణపతి మూర్తి సముద్రపు నురగతో చేయబడిందని ప్రతీతి. ఈ క్షేత్రంలో స్వామివారికి ఇంద్రుడు ఐరావతాన్ని కానుకగా ఇచ్చాడని స్థల పురాణం చెబుతోంది. అందువల్ల ఈ క్షేత్రంలో స్వామి ముందర నెమలి ఉండదు, ఐరావతం ఉంటుంది. పార్వతీదేవి శాపానికి గురైన భూదేవి ఈ క్షేత్రానికి వచ్చి స్వామిని దర్శించి ఆయనను విడిచి ఉండలేక ఒక ఉసిరి చెట్టుగా మారి ఆ క్షేత్రంలోనే ఉండిపోయింది. ఇప్పటికీ స్వామిమలై కొండమెట్లకు కింద ఉసిరి చెట్టు కనిపిస్తుంది. ఈ క్షేత్రంలో మీనాక్షి సుందరేశ్వర్ ఆలయం, పాపాలను పోగొట్టే వజ్రతీర్థం అనే బావి ఉన్నాయి. స్వామిమలైలో మరి ఒక విశేషం నేత్ర పుష్కరిణి. స్వామినాథుడి పవిత్ర హస్తాలతో నిర్మించబడిన ఈ తీర్థానికి స్వామి పుష్కరిణి అని పేరు ఉంది. కార్తవీర్యార్జునుడు స్వామినాథుడిని దర్శించి అనేక కానుకలు సమర్పించినట్లుగా చరిత్ర చెబుతోంది. అందుకు గుర్తుగా కార్తవీర్యార్జునుడి విగ్రహం మహామండపంలో కనిపిస్తుంది. గర్భగృహంలో స్వామినాథుడు సుమారు 6 అడుగుల ఎత్తులో ఆజానుబాహుమూర్తి అయి కుడి చేత దండాన్ని ధరించి ఎడమ చేతిని తొడపై ఉంచి దర్శనమిస్తాడు. ఆ సుందరమూర్తిని ఎంత చూసినా తనివి తీరదు. స్వామినాథుడిని సేవించిన వారికి సమస్త సౌభాగ్యాలతో పాటు జ్ఞాన ప్రాప్తి అవుతుంది. వచ్చే వీడియోలో తిరుత్తణి శ్రీ బాలసుబ్రహ్మణ్య స్వామి క్షేత్రం గురించి చెప్పుకుందాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. ధన్యవాదాలు.